ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్నవారము. ఆమేన్. మనము నిర్మూలము కాకున్న వారమే, ఆయన కృపగల్లవాడు, బహువాత్సల్యత కలిగిన వాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ ప్రవక్త గుర్తు చేసుకుంటూ ఉన్నాడు, మనము మన యొక్క విషయములను బట్టి ఆయన శిక్షిస్తే మనము ఏ పాటి వారిమి అని అనుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, కీర్తనల గ్రంథము నూట మూడో అధ్యాయము పదో వచనంలో కూడా ఇలా రాయబడి ఉంది. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇవ్వలేదు. అవును, మన పాపాలను బట్టి ఆయన మనపై ప్రతీకారము చేయకుండా మనల్ని కాపాడుతూ, రక్షిస్తూ, క్షమిస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఇరవై మూడో వచనములో కూడా ఇలా ఉన్నది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఆమేన్. మరి అనుదినము వాత్సల్యత మన మీద పెరుగుతూ ఉన్నది. అనుదినము ఆయన మనల్ని ప్రేమిస్తూ, ఆయన హక్కును చేర్చుకుంటూ ఆయన మనల్ని ఎంతగానో కాపాడుతున్నాడు. కాబట్టి మనము ఎంతైనా దేవాది దేవుని పైన నమ్మకము పెట్టుకొని ఉండాలి అంటూ ఉన్నాడు. ఇరవై నాలుగో వచనం కూడా చూస్తే, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఎంచుకొనుచున్నాను. ఆమేన్. భక్తుడు ఇక్కడ ఈ విధంగా ప్రార్థన చేస్తూ, ఈ విధంగా దేవుడు చేసిన మేళ్లను, దేవుడు మనల్ని ఏ విధంగా సంరక్షిస్తున్నాడో, కాపాడుతున్నాడో, క్షమిస్తున్నాడో జ్ఞాపకం చేసుకుంటూ ఎంతైనా దేవుడు నమ్మదగినవాడు, గొప్పవాడు అని అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఆయన గొప్పతనాన్ని నువ్వు జ్ఞాపకము చేసుకుంటే నీవు అసలు ఏ విషయములోనూ కూడా దేవుని యొద్ద నుంచి తొలగిపోవు. ఎందుకంటే దేవాది దేవుడు ఎంత శ్రేష్టమైన గొప్పవాడంటే ఆయన మనల్ని ఏ విషయమును, మనము చేసిన దోషములను, పాపములను ఆయన జ్ఞాపకం ఉంచుకొనక మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము డెబ్భై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఇలా ఉంది, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును, స్వాస్థమై ఉన్నాడు అంటూ ఉన్నాడు. భక్తుడు చెప్తున్న మాటలు వింటూ ఉంటే ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, కృంగిపోయి ఉన్నా, అలసిపోయి ఉన్నా, నీ శరీరము క్షీణించిపోతూ ఉన్నా, నీవు రోగివై మంచములో నుంచి లెగలేని స్థితిలో ఉన్నా, ఆయన అంటున్న మాట ఏంటంటే, నీ స్వాస్థాన్ని మరి ఎన్నడూ కూడా విడిచిపెట్టవు కదయ్యా, నీ స్వాస్థమైన మమ్ముల్ని నీవు రక్షించేవాడివి కదా అంటూ దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు, ఆయనే మనకు స్వాస్థమై ఉన్నాడు అని నమ్మి భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఒకే ఒక్క మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఏమనంటే మత్తయి సువార్తలో ఏడో అధ్యాయంలో ఆయన అంటున్న మాట ఏమిటంటే, మీరు నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను. మీరు ఎవరైనా సరే మీరు నన్ను అడిగితే మీకు దయచేసేవాడినై ఉన్నాడు. అడుగుడు ఇయ్యబడును అంటూ ఉన్నాడు. మరి అడిగి అడిగిన ప్రతివానికి ఇస్తాను అంటూ ఉన్నాడు. ఇరవై ఐదో వచనాన్ని కూడా చూస్తే, తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదికిన వారి ఎడల ఆయన దయచూపువాడు అని రాయబడి ఉన్నది. అవును, ఎవరమైతే దేవాది దేవుణ్ణి ఆశ్రయిస్తామో ఆయన మనపై దయచూపటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఒకసారి మనం మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇలా రాయబడి ఉన్నది: అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందునని, వెదుకువానికి దొరుకునని, తట్టువానికి తీయబడునని రాయబడును. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ దినము నువ్వు ఏమడుగుతున్నావు? దేవా, నీవు నన్ను రక్షించిన వాడివి కదా, నన్ను కాపాడిన వాడివి కదా అంటూ మరి నిత్యము ప్రార్థించేవారిగా మనం ఉన్నప్పుడు ఆయన యొక్క వాత్సల్యత అనుదినము నూతనముగా మనల్ని భద్రపరుస్తూ ఉంది. నీవెంతైనా నమ్మదగిన వాడివని ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. నీవెంతైనా నమ్మదగిన దేవుడివై ఉన్నావు. నీ వాత్సల్యత మాపై ఎడతెగక ఉంటుందని మేము నమ్ముచున్నాం. నీవు ఎంతైనా నమ్మదగిన వాడని భక్తుడు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడో, మా ఆశ్రయమైన వాడివి నీవే తండ్రి. నీ యొద్దకు వచ్చిన వారిని నీవెన్నడూ తోచివేయవని, నీ నామమును కీర్తించే వారిని ఎన్నటికీ మరిచిపోవని నీ మాటలు సెలవిస్తున్నాయి. అయా, మత్తయి సువార్తలు ఏ విధంగా అయితే చెప్పావు నాయన, అడుగుడి ఇయ్యబడను, వెదుకుడి దొరుకును అని, అడుగు ప్రతివానికి ఇస్తానని చెప్పావు. నాయన, నీ నామానికి మహిమకరంగా మేము అడుగుచున్నాం. నీ జ్ఞానము, నీ బుద్ధి, నీ బలము, వివేచన, నీ యందు భయభక్తులు ప్రభా మాకు కావాలి నాయన. నీ ప్రేమ, నీ వాత్సల్యత ఎడతెగగా ఉంటుందని, అనుదినము ఉంటుందని దేవుని వాక్యము సెలవిచ్చిన ప్రకారం ప్రభా మా పైన ఎడతెగ నీ వాత్సల్యతాన్ని చూపించమని, అయా, మేమెన్నడూ కూడా నిర్మూలము కామని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారం నీ నీడలో భద్రంగా మమ్మల్ని కాపాడమని, వినుచున్న వారికి మాకును అట్టి జ్ఞానము, అట్టి ధైర్యము, అట్టి బలమును దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.